Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులానే ఈ రోజు కూడా ఒక వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఇది అందరికీ యూజ్ అయ్యే నైటీకి సంబంధించిన వీడియో అండి. మరి కాటన్ నైటీస్కి ఇప్పుడు టైం కూడా వచ్చింది కదా. మరి ఎందుకంటే సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది. కాటన్ డ్రెస్సెస్ కానీ కాటన్ నైటీస్ కానీ ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందండి. మరి ఈ వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా కలెక్షన్ కూడా చూసేయండి. చూస్తున్నారు కదండి, కాటన్ ఒక్క కాటనే కాదండి, కాటన్, ప్యూర్ కాటన్, బాందిని, స్పన్ను, ఇంకా కలంకారీ, ఈ టైప్స్ ఆఫ్ నైటీస్ని ఇప్పుడు బాగానే యూస్ చేస్తున్నారు కదా. రీజనబుల్ ప్రైస్లో మరి తను కూడా పర్చేస్ చేస్తుందండి. చూస్తున్నారు కదా, కలెక్షన్ని స్పన్ నైటీ వచ్చేసరికి చాలా బాగున్నాయండి. రేట్ వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ నుంచి నైటీస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. మరి ఆలోచించండి, వన్ ఎయిటీకి మనకి కుట్టుగూలు కూడా రావట్లేదు కదా. మంచి క్వాలిటీగానే తను ఇస్తుందండి. ఇది నేను కేవలం వీడియో కోసం చెప్పట్లేదు, నేను తన దగ్గర తీసుకుని వన్ అవర్ నానబెట్టి కలర్ ఏమన్నా పోతుందా అని చెప్పి నేను చెక్ చేసి కలర్ ఇంత కూడా పోలేదండి, అని బాగుంది అని అనుకున్నాకే ఈ వీడియోని మీ దాకా తీసుకొచ్చాను. కాబట్టి ట్రస్టెడ్ కాబట్టి ఎవరన్నా తీసుకోవాలి అనుకున్నట్లయితే బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. మరి చూస్తున్నారు కదా కలెక్షన్ని, డిజైన్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానివ్వండి, కాస్ట్ కానివ్వండి, క్వాలిటీ మూడు కూడా చాలా బాగా కుదిరినాయండి. డిజైన్ కూడా దేనికి దానికే బాగున్నాయండి డిజైన్స్ అయితే. మీరు చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగున్నాయి కదండి. మరి ఎవరన్నా ఇంట్లో ఉండి ఇలా ఏదైనా క్లాతింగ్ కానీ ఇట్లా నైటీస్ కానీ పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత మీరు వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను, ఇన్స్టా ఐడి కూడా ఇస్తాను కాబట్టి మీరు ఇన్స్టా ఐడిని కూడా ఫాలో అవ్వండి. ఇట్లా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ కూడా అవుతుందండి. తను మరీ ఎక్కువ మార్జిన్ కూడా వేసుకోదు, రీజనబుల్గానే మార్జిన్ రేట్ అనేది తను వేస్తుంది. కాబట్టి మీరు ఏదైనా తీసుకుని మీరు బల్క్గా తీసుకున్నట్లయితే రేటు కూడా తక్కువగానే పడుతుందండి. ఎవరికైనా మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఏదైనా ఒకటి రెండు కావాలి అనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. వీటితో పాటుగా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే తన దగ్గర ఉంది. నేను వీడియోలో అయితే మొత్తం చూపించడానికి కుదరలేదండి, అందువలన కొంచెం కలెక్షన్నే మీ వరకు తీసుకొచ్చాను. మరింత కలెక్షన్ మీరు చూడాలి అనుకున్నట్లయితే చెప్పాను కదండి, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళకి సంబంధించిన ఇన్స్టా ఐడి కూడా ఇచ్చాను కాబట్టి ఇన్స్టాను ఫాలో అవ్వచ్చు. లేదు మీరు వాట్సాప్లో ఏదైనా చూడాలి అనుకున్నట్లయితే ఫోన్ చేసి మీరు మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చక్కగా నైటీస్కి అన్ని నైటీస్కి కూడా ఆల్మోస్ట్ సైడ్స్న లేదంటే ఫ్రంట్ సైడ్న పాకెట్స్ కూడా వచ్చినాయండి. ఎందుకు చెప్తున్నానంటే నైటీస్ తీసుకునే వాళ్ళు ఈ మధ్య పాకెట్స్ అవి ఉన్నాయా లేవా అని అడిగి మరీ తెలుసుకుంటున్నారండి. అందువల్ల నేను వీటికి పాకెట్స్ ఉన్నాయి అనేది కూడా మెన్షన్ చేస్తున్నాను.
చూస్తున్నారు కదండి, కలర్ కాంబినేషన్ బాగుంది, మంచిగా క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. నేను మరీ మరీ చెప్తున్నానంటే మీరు ఆలోచించవచ్చు. తను కూడా ఏదో చీప్ క్వాలిటీ తీసుకొచ్చేసేసి ఒక రూపాయి సంపాదించాలి అని తనైతే కూడా అనుకోదు, రీజనబుల్గానే తీసుకుంటుందండి. రే ఎక్కడా కూడా తను కూడా క్వాలిటీని మీకు ఇవ్వటానికి కాంప్రమైజ్ అయితే ఎక్కడా అవ్వదండి. మంచిగా తను పర్చేస్ చేస్తుంది కాబట్టి మీకు కూడా ఏదైనా నచ్చినట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మరి చూస్తున్నారు కదా డిజైన్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంది అనేది. మనం బయట ఇట్లాంటి నైటీస్ దొరుకుతున్నాయి కదా, ఇక్కడే ఎందుకు తీసుకోవాలి అని మీరు అనుకోవచ్చండి. బయట కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు మాల్స్కి వెళ్ళి మనం నైటీ తీసుకున్నామంటే దాని మీద ఒక్క రూపాయి కూడా తగ్గదు కదండి. వాళ్ళు ఎంత అంటే అంత ఇచ్చేసి రావాలి. అదే మీరు బల్క్గా తన దగ్గర తీసుకోవాలి అనుకున్నట్లయితే మార్జిన్ రేట్లోనే తను మీకు సేల్ కూడా చేస్తుంది. వీటితో పాటుగా లెగ్గింగ్స్ని కూడా తను పర్చేస్ చేస్తుందండి. ఇవి వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. యాంకిల్ లెంత్ అండి, బ్రాండెడ్వే చూపిస్తున్నానండి నేను మీకు. ఇవి మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. మరి చీప్ క్వాలిటీవి తెచ్చుకున్నామనుకోండి, వాటి అంటే వాడుకున్న విధానాన్ని బట్టి కదా ఉండేది. మనం ఒకటి రెండు నెలలకి వన్ ఎయిటీ పెట్టి తెచ్చుకున్నామంటే అవి ఆ ఒకటి రెండు నెలలే వస్తాయండి, మూడో నెలకి అవి పనికిరావు, చినిగిపోతాయి. అదే ఒక రూపాయి పెట్టైనా సరే బ్రాండెడ్ తీసుకున్నామంటే కొన్ని నెలల పాటు మనం మంచిగా వాడుకోవచ్చండి. మరి ఎంత కష్టపడి ఇంటికి వచ్చి మంచిగా నిద్రపోవాలి అంటే కంఫర్ట్గా ఉంటేనే కదా. మరి చక్కగా బెడ్షీట్స్, pillowcovers, pillows కూడా తన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయి. మరి బెడ్షీట్స్ కూడా నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయండి. మనకి ఇవి త్రిబుల్ ఫైవ్ నుంచి వన్ త్రిబుల్ ఫైవ్ వరకు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. కింగ్ సైజ్ అండి, అన్నీ కూడా బ్రాండెడ్వే, మీకు మరీ మరీ చెప్తున్నాను. మరి రేట్లు మరీ ఎక్కువ ఉన్నాయని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. బ్రాండెడ్వి ఎప్పుడూ కూడా స్టాండర్డ్గా మంచి క్వాలిటీగానే ఉంటాయండి. చీప్ క్వాలిటీవి తను మీకు చూపించట్లేదు, అసలు తను తీసుకురాదు కూడా అండి అంత చీప్ క్వాలిటీ ఇవన్నీ కూడా. pillows వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి అవైలబుల్గా ఉన్నాయండి. చాలా మెత్తగా బాగున్నాయి. మరి కలర్ కాంబినేషన్ బెడ్షీట్స్వి చూస్తున్నారు కదా, ఇలా కొంతమందికి లైట్ కలర్స్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి డార్క్ కలర్స్ ఉంటాయి. అన్ని కలర్స్ కూడా తన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయి. చెప్పాను కదండి, కొద్ది కలెక్షన్ని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరింత కలెక్షన్ తన దగ్గర ఉంది, మీరు చూడాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. కింగ్ సైజ్ అన్నాను కదా, ఏ ఎలా ఉంటుంది, ఎంత పెద్దగా ఉంటుందో అనేది కూడా నేను వీడియోలోనే చూపించేస్తానండి. ఎవరైనా బల్క్గా తీసుకుని మీరు రీసేల్ అయితే చేసుకోవచ్చండి. ఇది కూడా ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి మంచిగా హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదండి, బెడ్షీట్స్ అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయండి. మంచిగా బ్రాండెడ్వే వచ్చినాయి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ బాగున్నాయి. రెండు pillowcovers కూడా అన్నిటికీ కూడా వచ్చినాయండి. మరి వీటితో పాటుగానే డోర్ మ్యాట్స్ని కూడా తను పర్చేస్ చేస్తుందండి. మామూలుగా తక్కువ క్వాలిటీ ఎప్పుడు కూడా కొంచెం స్కిడ్ అవటం అట్లా ఉంటుంది కదా, ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నప్పుడు అలాంటి doormats వాడడం కూడా అంత కరెక్ట్ కాదండి. ఇలా మంచిగా మనకి టూ థర్టీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకున్నట్లయితే అవి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఎటును నైటీస్ కొనే టైమే కాబట్టి ఏ షాపింగ్స్ shopping మాల్స్కి వెళ్ళు లేదా ఏ షాప్స్లోనూ అట్లా కొంటూ ఉంటాం కదా, ఒక్కసారి తన దగ్గర మీరు పర్చేస్ చేయండి, మళ్ళీ మళ్ళీ తన దగ్గర మీరు తీసుకోకుండా ఉండలేరండి. అంత మంచి క్వాలిటీని తక్కువ కాస్ట్లోనే తను ఇస్తుంది. మరి ఎవరైనా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లయితే వాళ్ళ ఇన్స్టాని లేదంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చాను కాబట్టి వాళ్ళని మీరు కాంటాక్ట్ అయ్యి మరిన్ని కలెక్షన్ని చూసి వాళ్ళకి సపోర్ట్ అయితే ఇద్దాం. Thank you.